మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఏదో ఒకటి మొక్కుతూ ఉంటాం. అందులో కామన్గా ఉండేటి ఏంటంటే మంచిగా చదువుకోవాలా, మంచి జాబ్ రావాలి, బాగా సంపాదించాలి, మంచిగా బ్రతకాలని చెప్పి. కానీ అసలు ముందు మనం మొక్కాల్సింది ఏంటంటే ఆరోగ్యం గురించి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని. రీసెంట్గా నేను సిక్ అయినప్పుడు అసలు నేను ఏం పని చేసుకోలేకపోయినా, అట్లీస్ట్ టైం వేస్ట్ చేయడం ఎందుకు అని కూర్చొని చదువుకుందాం అనుకుంటే కూడా అసలు కూర్చొని చదువుకోలేకపోయినా. అప్పుడు అనిపించింది, ఎప్పుడు కూడా దేవుణ్ణి నాకు జాబ్ రావాలా జాబ్ రావాలా అని మొక్కినా కానీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని ఎప్పుడు అనుకోలేదు. అసలు ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని ఆస్తులున్నా అనుభవించలేము, జాబ్ వచ్చినా కానీ అసలు చేయలేము. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చిన్నప్పుడు చదువుకున్నది అది అప్పుడు మనకు ఒక వాక్యమే కావచ్చు, కానీ దాని పరిపూర్ణమైనటువంటి అర్థం తెలవాలంటే ఇట్లాంటి సిచ్యువేషన్ కంపల్సరీగా వస్తేనే అర్థమవుతుంది. సో దేవుణ్ణి మొక్కే ముందు ఆరోగ్యాన్ని ప్రసాదించమనండి, ఆ తర్వాతే అన్నీ. మీరేమంటారు? కామెంట్ చేయండి.